సిల్వర్ స్క్రీన్ పై కొన్ని కాంబోలను చూడాలని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తుంటారు. అలాంటి క్రేజీ కాంబోల్లో ఒకటి rebel star Prabhas, star heroine Samantha combination. ఇద్దరికి భారీ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా ఇప్పటి వరకు ఈ ఇద్దరూ కలిసి ఒక్క సినిమాలో కూడా కనిపించలేదు. దీని వెనుక అసలు రీజన్ ఏంటో చాలా మందికి తెలియదు. ఈ ప్రశ్నకు డార్లింగ్ ఒక సందర్భంలో క్లియర్ ఆన్సర్ ఇచ్చాడు. ఈ ఇద్దరూ కలిసి నటించకపోవడానికి మెయిన్ రీజన్ వాళ్ళ మధ్య ఉన్న హైట్ గ్యాప్ అని ప్రభాస్ గతంలోనే ఓ ఇంటర్వ్యూలో స్పష్టం చేశాడు. ప్రభాస్ హైట్ 6 అడుగులు కాగా సమంత సుమారు 5 అడుగుల 2 అంగుళాలుంటుంది. దాదాపు 10 అంగుళాల ఈ తేడా వల్ల కెమెరా ఫ్రేమ్స్ సెట్ చేయడం, ముఖ్యంగా రొమాంటిక్ సీన్స్ నేచురల్గా చూపించడం ఫిలిం మేకర్స్కి పెద్ద టాస్క్ అవుతుంది. అందుకే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఈ కాంబోని సెట్ చేయడానికి పెద్దగా రిస్క్ తీసుకోరు. కేవలం హైట్ మాత్రమే కాదు, ఈ కాంబోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే స్క్రిప్ట్ సెట్ కాకపోవడం కూడా మరో రీజన్. ఎగ్జాంపుల్కి 2019లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ సాహోలో హీరోయిన్గా మొదట సమంత పేరే బలంగా వినిపించింది. కానీ ఫైనల్గా ఆ ఛాన్స్ బాలీవుడ్ యాక్టర్ శ్రద్ధా కపూర్ని వరించింది. అంతేకాదు, నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ప్రభాస్ హీరోగా రాబోయే ప్రాజెక్ట్ కోసం సమంతని అప్రోచ్ అయినట్లు ఇండస్ట్రీలో టాక్ నడిచింది. కానీ డైరెక్టర్ క్రియేటివ్ విజన్కి అనుగుణంగా ఆ ప్రపోజల్ని పక్కన పెట్టారని, దానికి ప్రభాస్ కూడా సపోర్ట్ చేశారని అంటారు. ఈ కాంబో సెట్ కాకపోవడానికి సమంత కెరీర్ ట్రాక్, ఆమె హెల్త్ కూడా మరో ఇంపార్టెంట్ రీజన్. మయోసైటిస్ అనే ఆటో ఇమ్యూన్ కండిషన్తో బాధపడుతున్నట్లు అనౌన్స్ చేశాక తను తన ఆరోగ్యంపై ఫుల్ ఫోకస్ పెట్టింది. కేవలం తనకు నచ్చిన పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న స్క్రిప్ట్లనే సెలెక్ట్ చేసుకుంటోంది. క్వాంటిటీ కంటే క్వాలిటీకే ప్రియారిటీ ఇస్తుండటంతో తను ఒప్పుకునే సినిమాల నెంబర్ తగ్గింది. ఇది కూడా ప్రభాస్తో కాంబో సెట్ అయ్యే ఛాన్సులను తగ్గించింది. ఎన్ని రీజన్స్ ఉన్నా కూడా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. ప్రభాస్, సమంత ఇద్దరు ఇప్పటికీ కెరీర్ పీక్స్లోనే ఉన్నారు. సలార్ పార్ట్ 2, స్పిరిట్ లాంటి పాన్ ఇండియా సినిమాలతో ప్రభాస్ బిజీగా ఉండటం, Citadel India version, Rakta Brahmand, the Bloody Kingdom లాంటి ప్రాజెక్టులతో సమంత హల్చల్ చేస్తోంది. ఇండస్ట్రీలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. వాళ్ళిద్దరి స్టార్డమ్కి మ్యాచ్ అయ్యే ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్ సెట్ అయితే ఇప్పటి వరకు ఉన్న అడ్డంకుల్ని దాటుకుని ఈ క్రేజీ కాంబోని మనం సిల్వర్ స్క్రీన్పై చూడొచ్చు. అప్పటి వరకు ఈ డ్రీమ్ పేర్ ఇండియన్ సినిమాలోని మోస్ట్ యాంటిసిపేటెడ్ what if కాంబోగా నిలిచిపోతుంది.